C M Revanth Reddy చాలా రోజుల తర్వాత కొంత బ్యాలెన్స్డ్గా మాట్లాడినట్టు కనిపిస్తుంది. navatelangana, ఇది కమ్యూనిస్టు పత్రిక, అది స్టార్ట్ చేసి వాళ్ళకి పదేండ్లు. ఆ పదేండ్ల వార్షికోత్సవానికి సీఎంని అట్లాగే పబ్లిక్ రిలేషన్స్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఇద్దరిని ఆహ్వానిస్తే ఇద్దరు వెళ్ళిర్రు. వెళ్ళిన తర్వాత అక్కడ CM Revanth Reddy కొన్ని మాటలు మాట్లాడిండు. అది పూర్తిగా జర్నలిస్టుల స్వభావం మీద, జర్నలిస్టుల ప్రవర్తన మీద, ఎంత దారుణంగా ఉంటుంది వాళ్ళ ప్రవర్తన అనే విషయం మీద ఆయన మాట్లాడుకొచ్చిండు. ఇది వినడానికి చాలా కటువుగానే ఉంది. ఆయన ఒక రాజకీయవేత్త కాబట్టి జర్నలిస్టులు తిడుతుండు అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా ఆయన చెప్పిన దాంట్లో నూటికి నూరు పాలు వాస్తవాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి మీటింగ్లో revanth Reddy వ్యవహార శైలి, revanth Reddy మాట తీరు చాలా వివాదాస్పదంగా ఉండేది. నోటికి వచ్చినట్టు మాట్లాడేవాడు. అవసరమైతే బూతులు మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, ప్రతి మీటింగ్లో కేసీఆర్ పేరెత్తకుండా, బీఆర్ఎస్ పార్టీ పేరెత్తకుండా మాట్లాడింది లేదు ఇంతవరకు. చాలా రోజుల తర్వాత మరి ఆయన పిఆర్ఓని మార్చుకుండో ఏమో తెలియదు కానీ చాలా అంటే చాలా బ్యాలెన్స్డ్గా మాట్లాడిండు. అస్సలు రాజకీయ ప్రసంగాల జోలికి పోలేదు. గతంలో అధికారిక కార్యక్రమమైనా అనధికారిక కార్యక్రమమైనా సమయం సందర్భం లేకుండా రాజకీయాలు మాట్లాడేవాడు. కానీ ఈరోజు అస్సలు రాజకీయాల జోలికి పోలేదు. పూర్తిగా ఏ ఫంక్షన్కి అయితే ఆయన్ని పిలిచిర్రో ఆ ఫంక్షన్కి ఆ వృత్తికి సంబంధించే మాట్లాడిండు. ఒకసారి ఆయన ఏం మాట్లాడిండో వినండి మీరు.
ఈరోజు జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. మేము నిర్వహిస్తున్న పత్రికా సమావేశాలలో సీనియర్లు కావచ్చు, జూనియర్లు కావచ్చు, వాళ్ళు అడిగే ప్రశ్నను బట్టి వాళ్ళు జర్నలిస్టులా లేకపోతే రాజకీయ పార్టీల కార్యకర్తలు జర్నలిస్టు ముసుగేసుకొని వచ్చి ప్రశ్న అడుగుతుండ్రా అర్థం కానంత అమాయకులు ఎవరు లేరు. పాత్రికేయ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు డిఫరెన్షియేట్ చేయండి, వాళ్ళని వేరుగా కూర్చోబెట్టండి, వాళ్ళు మేము ఒక్కటి కాదని ఒక భావాన్ని ప్రజలకు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈరోజు media, social media, digital media, ఎవడు పడితే వాడు, వాడికి మొత్తం పెన్ను పేపర్ ఇస్తా వాళ్ళు మొత్తం రాయలేడు, ఏబిసిడీ మొత్తం రాయలేడు, వాడు కూడా నేను జర్నలిస్ట్ అంటాడు. ఏం జర్నలిస్ట్ అంటే నేను సోషల్ మీడియా జర్నలిస్ట్ అంటాడు. మన పేరు పక్కనే జర్నలిస్ట్ అని పెట్టుకుంటాడు, అది మొత్తం వాళ్ళ ఇంటి పేరే అయినట్టు, వాళ్ళ తాతలు ముత్తాతల నుంచి జర్నలిజంలో పుట్టి పెరిగినట్టు జర్నలిస్ట్ ఎల్లయ్య, జర్నలిస్ట్ పుల్లయ్య అని పెట్టుకుంటారు. వాడు ఎప్పుడైనా Journalism స్కూల్లోనైనా చదివిండా లేకపోతే ఓనమాలు మొత్తం అన్న వస్తాయంటే ఆ రెండు రావు.
విన్నారు కదా, ఇదేం పొలిటికల్ ఇష్యూ కాదు ఆయనను విమర్శించడానికి. ఆయన మాటల్లో నూటికి నూరు పాలు నిజముంది. సమాజానికి దిశానిర్దేశం చేసే జర్నలిస్టుల ప్రవర్తన రోజు రోజుకి దారుణంగా తయారవుతుంది. ఒకప్పుడు పనిచేసే సంస్థలు వేరైనా, వాటి ఇంట్రెస్ట్లు వేరైనా, సిద్ధాంతపరంగా విభేదాలున్నా బయటికి చాలా హుందాగా ప్రవర్తించేవాళ్ళు. ఎన్ని దందాలు చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా కూడా బయటికి ఆ హుందాతనం అనేది కనిపించేది. సమాజంలో ఒక డిగ్నిటీ మెయింటైన్ చేసేవాళ్ళు. ఇప్పుడు అసలు అది లేదు, పూర్తిగా పోయింది. సోషల్ మీడియా వచ్చినాకనైతే ఇంకా దారుణం. వాళ్ళకు వచ్చింది చెప్పడమే తప్ప మనకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటే తెలుసుకుందాం అనే సోయి అసలు ఉండట్లేదు. అంతేకాదు, విమర్శన అస్సలు తీసుకోవట్లేదు, ఓర్పు ఉండట్లే, సహనం ఉండట్లే, నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడడం ఇవన్నీ కామన్ అయిపోయినాయి. అసలు జర్నలిస్ట్ అనేవాడికి ఫస్ట్ ఉండాల్సింది కొంత ఓర్పు, సహనం. ఈ వృత్తులు ఉన్నప్పుడు రాళ్ళు పడతాయి, పూలు పడతాయి. రాళ్ళు పడ్డప్పుడు అయ్యో అనకూడదు, పూలు పడ్డప్పుడు అమ్మ సమ్మగుంది అనకూడదు. రెండింటిని సమానంగా తీసుకోవడం కాదు, అసలు పట్టించుకోకూడదు. ఇప్పుడు అది అసలు కనిపించట్లే లేదు. Journalists పూర్తిగా పార్టీల వారిగా విడిపోయారు. పరిస్థితులు అట్లా మారినాయి. వాటి నుంచి చాలామంది బయటపడే పరిస్థితులు కూడా కనపడట్లేదు. కనీసం బయటికి హుందాగా ప్రవర్తించడం కూడా మనం చేయలేకపోతున్నాం. మనకంటే సీనియర్ Journalists ని, పెద్దవాళ్ళని గౌరవించడం, మనం మాట్లాడే మాటలో డిగ్నిటీ మెయింటైన్ చేయడం, ఓర్పుగా సమాధానాలు ఇవ్వడం, ఓర్పుగా సమాధానాలు రాబట్టడం, వీటి ఏటికి పార్టీలతో సంబంధం లేదు కదా. అట్లీస్ట్ వీటినైనా పాటించవచ్చు కదా Journalists. కనీస విఘ్నత పాటిస్తే మనతో పాటు మన వృత్తికి కూడా గౌరవం ఉంటుంది. సో ఇక్కడ ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, revanth Reddy మాటలు నిజంగానే మీడియాను ఉద్దేశించి అన్నాడా, లేకుంటే ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న మీడియాను ఉద్దేశించి అన్నాడా అన్న విషయాలు పక్కన పెడితే, ఈ మాటల్ని అవమానంగా కాకుండా ఒక చేదు నిజంగా భావించి మనల్ని మనం మార్చుకుంటే మన వృత్తికే వన్నె తెచ్చిన వాళ్ళం అవుతాం. ఇలాంటి మరిన్ని మంచి టాపిక్స్ కోసం the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.